పటిష్టంగా ఉంటే దేవుడు చెబుతాడు, ఇప్పుడు సమయం వచ్చింది, మరి నీకు కావలసింది సులభంగా అద్భుతంగా వస్తుంది. దేవుడు చెబుతున్న చివరి సందేశం, నా ప్రియమా, నీవు ఎంత కోరుకున్నావో నాకు తెలుసు. నీ ప్రతి ప్రార్థన నేను విన్నాను, కానీ నువ్వు సిద్ధమయ్యేంతవరకు నేను వేచి చూశాను. ఇప్పుడు నీ హృదయం శుభ్రమైంది, నీ నమ్మకం బలపడింది. ఇప్పుడు నేను నీ జీవితంలో అద్భుతం చెయ్యబోతున్నాను. నీకు కావలసిందే నీ వైపు కదులుతోంది. నీ ప్రార్థన వృధా కాదు. నీ కన్నీరు నేను వృధా చేయను. నీ ప్రతి నిమిషం పరీక్ష నీ అద్భుతానికి ముందు రూపం. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏమిటంటే ఎటువంటి సందేహం లేకుండా నమ్ము. ఎందుకంటే నువ్వు నమ్మినంత వేగంగా నేను నీ జీవితంలో మార్పు తెస్తాను. దేవుడు చెప్పే రహస్యం, ప్రార్థన అనేది ఒక మాట కాదు, ఇది ఒక శక్తి. నువ్వు నిజంగా కోరుకుంటే ప్రపంచం మొత్తం నీ కోరిక వైపు కదులుతుంది. ఎందుకంటే నేను ఆ విశ్వమంతా మరియు నీవు కూడా నా భాగమే. నువ్వు నన్ను బయట వెతకకు, నీ హృదయంలో నన్ను చూడు, అక్కడే నేనున్నాను. దేవుడు నీకు చెబుతున్న చివరి సూచన, ఇప్పుడు నుండి ప్రతిరోజు నువ్వు ఇలా చెప్పు, దేవుడా, నేను నిన్ను నమ్ముతున్నాను. నాకు కావలసింది ఇప్పటికే నాకు.